4 కోట్ల తెలంగాణ ప్రజల చూపు ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపైనే ఉందని, నైతికంగా బీఆర్ఎస్ గెలుపు ఖాయమైందని, మెజార్టీ ఓట్ల కొరకే ఈ ఎన్నికలు అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ డివిజన్ ఎల్లారెడ్డిగూడలో ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన రోడ్ షో, కార్నర్ మీటింగ్ కు కేటీఆర్, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీతమ్మ పాల్గొన్నారు. ఈ కార్నర్ మీటింగ్ లో ఎల్లారెడ్డిగూడ జనసంద్రంతో గులాబీమయమైంది. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ ఈ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ కే పట్టం కట్టనున్నారని, ప్రజల మద్దతు బీఆర్ఎస్ పార్టీకే ఉందని తెలిపారు. ఇచ్చిన హామీలను మరచిన రేవంత్ రెడ్డి ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడగడానికి వస్తున్నారని అన్నారు. ప్రజలు కేసీఆర్ మళ్లీ రావాలని కోరుకుంటున్నారన్నారు. ఈ సందర్భంగా కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డికు ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్నర్ మీటింగ్ లో మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, దేశపతి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కట్టే సర్కార్ కేసీఆర్ అయితే కూల్చే సర్కార్ రేవంత్ రెడ్డిది. రేవంత్ రెడ్డి సర్కార్కి ఒక పేరు పెడదాం, ఏమని తెలిసినా? తోడుపోడు సర్కార్. తోడుపోడు సర్కార్. కూలగొట్టుడే వాడి పని తప్ప వాడి కట్టుడు రాదు, నిర్మాణం లేదు. 2 ఏళ్ల నుంచి గవర్నమెంట్ ఓ డ్రామా కొడుతున్నాడు, సర్కస్. ఇలా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనగానే రెండే.
అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ.
నాగేటి సాలల్ల నా తెలంగాణ, నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ, నా తెలంగాణ, నాగేటి సల్లల్ల నా తెలంగాణ, నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ, నా తెలంగాణ. అనేది ఏంటని రోజు చూస్తున్నారు. మిమ్మల్ని చూస్తే దసరా నాడు పాలపిట్ట చూసినట్టు. తంగేడు పువ్వులు తంబాలమంతా తీరొక రంగుల తీరిచ్చిన బతుకమ్మ పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, బంతి పూల తోట నా తెలంగాణ, నా తెలంగాణ, బతుకమ్మ పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, బంతి పూల తోట నా తెలంగాణ, నా తెలంగాణ. కొత్త బట్టలు కట్టి కోటి ముచ్చట్లు, పాల పిట్టలు చూసి పడుచు సప్పట్లు, పాల పిట్టలు చూసి పడుచు సప్పట్లు, పాల పిట్టలు చూసి పడుచు సప్పట్లు. జొన్న కర్రల జెండ జోరున్నదేవి, జొన్న కర్రల జెండ జోరున్నదేవి, అలై బలై తీసే నా తెలంగాణ, నా తెలంగాణ, జంబి పంచిన ఆర్తి నా తెలంగాణ, నా తెలంగాణ, అలై బలై తీసే నా తెలంగాణ, నా తెలంగాణ, జంబి పంచిన ఆర్తి నా తెలంగాణ, నా తెలంగాణ, నాగేటి సాలల్ల నా తెలంగాణ, నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ, నా తెలంగాణ.
మీ అందరికీ ప్రజలకు కోరేది ఏంటంటే, తెలంగాణ భవిష్యత్తు ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ తోటి కలిసి ఉంది. ఈ యొక్క సెమీఫైనల్స్, వరల్డ్ కప్ కి సెమీఫైనల్స్ ఎట్లాంటిదో ఈ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీ బై ఎలక్షన్ కూడా అంతే ముఖ్యం. మరి ముఖ్యంగా సునీతమ్మ గారికి
ప్రజలందరికీ నా ధన్యవాదాలు.
జాగా లేదమ్మా ఇక్కడ.
నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గౌరవనీయులైన కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, harishrao గారికి ఒక ఫోన్ చేస్తే మీ ఇంటి మనిషిని అండగా నిలబడతాను. ఎవరికి.